కన్నీళ్ల మధ్యలో నడిపించాడు ఆ పూటకి ఆ పూటకి అంత ఆహారం లేని పరిస్థితిలో నన్ను నడిపించాడు రైల్వే స్టేషన్లో బస్టాండ్లో పేపర్ పరుసుకొని పడుకునే స్థితిలో నన్ను నడిపించాడు ఒంటి మీద బట్టలు ఉతుక్కొని కట్టుకొని ప్రాంతానికి మందిరానికి పోయేంత స్థితిలో ఆ నదిలో ఉతుక్కొని సబ్బు లేకపోతే అక్కడ ఉతుక్కున్న వాళ్ళందరూ పడేసి ఇంత ఇంత మొక్కలో అవన్నీ తీసి ఎంత ముద్ద చేసి నా బట్టలు ఉతుక్కొని శుభ్రంగానో ఆరబెట్టి ధరించి అప్పుడు మీటింగ్లో పోయి వాటి పరిస్థితి నాకు తెలుసు ఆయన జరిపించిన లో తైన ఇప్పుడు ఎట్టి పరిస్థితిలో ఉన్న వ్యక్తినైనా నేను ధైర్యపరచగలను ఆలోచన చెప్పగలను వాళ్ళని కౌన్సిలింగ్ చేయగలను వాళ్ళకి మాట్లా వాళ్ళకి విషయాలు చెప్పి వాళ్ళని ఆధ్యాత్మిక లోతు నడిపించగలిగిన స్థితికి దేవుడు నన్ను నడిపించంటే ఆయన ముందు నన్ను నడిపించిన ఆ మార్గాలలో ఉన్న ఆ యొక్క శక్తి ఈ రోజున నన్ను ఈ విధంగా నడిపిస్తున్న సంగతి